ఆహా,
అమ్మో, రక్షక బొట్టులు నటరాజా.
రండ్రయ్యా. వరి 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 వరి, ఏందిరయ్యా టీ తెప్పించమంటా? వద్దు.
వద్దే,
ఆడిన నాటకాలు చాలు గాని ఏందిరిది?
మెత్తగుంటానికి వేసుకున్నాను సార్.
మెత్తగుంటాయని వేసుకున్నా. ఇది మెత్తగలేదు, ఇది మెత్తగలేదు, ఇది ఇది ఇది
కొట్టవాకండి సార్, నొప్పి పడుతుంది.
ఎందుకు మరి అట్టా పెట్టా?
పక్కోడి ప్యాక్ చూసి చూసి.
అటు పక్కోడి పేకే కానీ ఇటు పక్కోడి పేక చూడవా? ఇంకా నీ బ్యా
నటరాజా, నటరాజా,
Okay sir. దయ్య దయ్య బయటికా.
కానిస్టేబుల్ నటరాజా, నాకే పాపం తెలియదు నటరాజా.
అవునరా నా జలపాల నటరాజా, నీకే పాపం తెలియదురా. రే నీకు 5 ఏళ్ళు తప్పదురా.
అమ్మో,
ఎందుకంటే పేకాట ఆడినందుకు, గడ్డాములో దూరినందుకు, ఒక అనాథ ఆడ మనిషిని బలాత్కారం చెయ్యబోయినందుకు.
అయ్య బాబు.
ఆ బండోటికి చచ్చిన దొరకకూడదు.
దయ్యదా యాడిపోతావు రయ్యా? అదే చేపలాగిస్తుండడే.
ఇక ఏదైనా నా వల్ల కాదు.
చేపలు కూడా దిగులు పడి చచ్చిపోతాయి రయ్యా. దా యాందిరయ్యా, యాం చేస్తున్నా?
పాలు పాలు బితుకుతున్నా హెడ్ గారు.
పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం పాలు వెతుకుతున్నా దున్నపోతుకి దున్నపోతుకి పాలేమత్తయిరా? నిన్న గనక టేషన్కి తీసుకెళ్ళి ఉతికితే నా స్వామి రంగా పాలే పాలు.
ఏంటండి మా ప్రెసిడెంట్ గారిని పట్టుకున్నారు?
యాంది ఈడు ప్రెసిడెంట?
మాజీలండి, ఆయనకి అసలు ప్రెస్టేజ్ ఎక్కువండి బాబు.
మరి అందుకే పోలీస్ స్టేషన్లో బాగా మర్యాద చేద్దామని తీసుకెళ్తున్నాము.
అయ్య బాబోయ్, ప్రెసిడెంట్ గారిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే ఊళ్ళో ఆయన పరువేం కావాలి?
మరి పేకాడడానికి పరువు లేదేంటి?
మనం ప్రెసిడెంట్ కదా, మనల్ని ఎవడేం పీకగలడని ఆయన ఫీలింగ్ అండి.
నువ్వు నోర్మి హెడ్ గారు.
ఏందబ్బయ్యా ఇదే సావు?
చిన్న మాట.
ఇట్రా రాంబాబు, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయండి. స్టేషన్కి వెళ్తే నా పరువు పోద్ది.
పోతే పోనీయండి, మాకేంటి డ్రామా వేయడానికి ప్రెసిడెంట్ ప్రెస్టేజ్ అని పోజు కొట్టావు కదా.
బుద్ధి బుద్ధి తక్కువ ఏదో వాగాను. ఇప్పుడు ఒకటి కాదు 100 నాటకాలు ఆడతాను, మమ్మల్ని రక్షించండి బాబు.
సరే.
యాందబ్బయ్యా
ప్లాన్ వర్కౌట్ అయిపోయింది, మనం తర్వాత చూసుకుందాం.
దయ్యదా దా. ఇంకెప్పుడన్నా ఇట్టాంటి డామాలు ఆడారు?
ఆడవా?
మీ డ్రామా ఆడతా బోసు బాబు.
వందే మధుర మనోభవ మానస భవోలితా సుహాసిని వందే వందే వందే
వందే.
నువ్వు స్టెప్లేస్తున్నావా, గద బరువుకి వణికిపోతున్నావా?
ఏ స్టెప్లేం కనపడటం లేదేటి?
కవి కుమారుల స్మృతుల స్మృతులలో గాయకామనుల కమ్మని.
బా ఇక్కడ మాట్లాడుతున్నాను కదా, బావా.
చెప్పు
అర్జున
అరే చచ్చిపోయావు.
ఏంట్రా నువ్వు? విషయం చెప్పు. చెప్పు.
గుర్తుందా లేదా బా? స్టేజ్కి మైక్కి డ్రెస్సులకి 10,000 అడ్వాన్స్ ఇచ్చాను, ఏం తేడా రాదు కదా?
ఏమీ రాదు, నువ్వేం కంగారు పడకు.
మరి అంతా రెడీ అయిపోయింది కదా, ఇంక రిహార్సల్స్ మొదలు పెడదామన్నట్టు రాజా.
ఏ డ్రామా వేయాలో ముందు డిసైడ్ చేయాలి కదా మనం రిహార్సల్స్ చేయడానికి.
ద్రౌపది వస్త్రాభరణం వేద్దాం, కొంచెం సెక్సీగా ఉంటది కదా.
అయితే బర్త్డే వేస్తాను, నేను వేసేస్తాను. ఎంచక్క ద్రౌపది చీర లాగచ్చు.
భారతంలో భరతుడేంట్రా? ద్రౌపది చీర లాగేది భరతుడు కాదు, దుశ్శాసనుడు.
అయితే ఆ దుశ్శాసనుడు వేషం మనం వేస్తాం.
చీరలాగే వేషం అయితే నువ్వేసేదేంది, నేను వేస్తాను.
ఏటి మీరు ఇద్దరు వేసేది? చీరలాగే దమ్ము నాకు మాత్రం లేదనుకున్నారా? నేనే వేస్తాను.
కొంచెం ఉండు బా, నువ్వు దండమి చీరే లాగలేవు.
ఇదో బోసు, వాళ్ళు అలాగంటారు కానీ నేను 300 ఇస్తాను. ఆ చీరలాగే వేషం ఏదో నాకు ఈనట్టు రాజా.
ఒకటోసారి.
నేను 600 ఇస్తాను.
ఒకటోసారి.
800 ఇస్తా.
ఒకటోసారి.
ఫైనల్ గా నేను 1000 ఇస్తాను. ఆ చీరలాగే వేషం ఏదో మనకే చేయండి.
ఓకే, చీరలాగే ప్రాక్టీస్ నీకే ఉంది కాబట్టి నువ్వే కరెక్ట్.
ఇంతకీ ద్రౌపది ఎవరో?
అది మన రాణి. నీ రాణి కదా, రాణి లాంటి ఫిగర్ని తీసుకొస్తా.
అయితే హ్యాపీ.
కానీ బా, ఇప్పటికిప్పుడు పౌరాణిక నాటకం అంటే మన వాళ్ళు పద్యాలు కంఠస్థ పెట్టగలరా?
అయితే ఓ పని చేద్దాం, మూకీ డ్రామా వేద్దాం, వెరైటీగా ఉంటుంది.
మూకీ అంటే
మాటలు పద్యాలు ఏమీ లేకుండా.
మన జనాలకు నచ్చుద్ది అంటావా?
వెరైటీగా ఏం చేసినా మన జనానికి నచ్చుద్ది.
ఓహో.
ఎరా బోసు బాబు, రేపు మనూళ్ళో డ్రామా అంటగా?
నేను తాగలే, రేపు డ్రామా ఉంది కదా. అవునరా, రేపు నాటకానికి జనం ఇరగబడి వచ్చేస్తారు. టీ కాంట్రాక్ట్ నీకే ఇద్దాం అనుకుంటున్నా.
బాబు ఆ పని చేసి పుణ్యం కట్టుకోరా బాబు.
పుణ్యం మనకెందుకు గానీ వచ్చిన లాభాల్లో పాలవాట.
నీకా నాకా?
ఆడికి.
అయితే ఇంకా మన డ్రామా రిహార్సల్ లేనట్టేనా?
లేనట్టే. ఇక మన నట విశ్వరూపం డైరెక్ట్ గా స్టేజీ మీదే.
మూకీ డ్రామా అని తీసుకొచ్చావు, ఇంతవరకు తెరదీలేదు, లోపలేం చేస్తున్నారా వీళ్ళు?
పెద్దాపురంలో బోసుగాడికి ద్రౌపది దొరికిందంటావా?
అదే అర్థం కావట్లేదు.
ఎప్పుడు లేటే.
కిరీటాలన్నీ వంకరగా ఉన్నాయి, ఒకటి పట్టలేదు.
కిరీటం వంకర కదా నీ మేడం.
మరి
టైం దాటిపోయింది.
జనం ఫుల్గా నిండిపోయారు. ఆ బోస్ గారు ద్రౌపదిని తీసుకుని ఇంకా రాలేదేంట్రా?
తీసుకొచ్చేసారా?
అయ్యయ్యా,
వీడే ద్రౌపది.
ఏంటి ఈడా ద్రౌపది? ఎరా
బలిలాగా ఉన్నాడు.
నువ్వు లేవటే నల్లాగా. రైట్, పురం పాప హ్యాండ్ ఇచ్చేసింది. అక్కడ వాళ్ళు ఎవరో ద్రౌపది వేషం ఏమంటున్నారు.
అలాగంటే అలాగా, నేను రెడీ అయిపోయాను కదా చీరలాడడానికి.
నువ్వు లాగడానికి రెడీయే, అక్కడ ఎవరితే లాగించుకోవడానికి రెడీగా లేదు. ఈ వేళకి దీంతో అడ్జస్ట్ అయిపోయా.
గొడవ ఆపండి, బయట జనం గోల్ చేస్తున్నారు. త్వరగా డ్రామా మొదలెట్టండి.
అంతా ఓకే బావా, హీరోయిన్ కూడా వచ్చింది.
ప్రేక్షక మహాశయులకు ఓ విజ్ఞప్తి. ద్రౌపది వస్త్రాపహరణం డ్రామా మీరు ఎన్నోసార్లు చూసుంటారు, కానీ ఈసారి వెరైటీగా మూకీ డ్రామా వేయబోతున్నాం. ఇందులో మాటలు పద్యాలు ఉండవు గనుక అందరూ కన్నార్పకుండా చూడవలసిందిగా మా కోరిక.
వీళ్ళేంట్రా పాచికలు ఆడకుండా పేకాడుతున్నారు?
ముందే చెప్పారు కదరా రైటీ అని.
ఒరే ధర్మరాజు షో కొట్టకూడదురా, ఓడిపోవాలి.
ఏటే కావాలని ఓడిపోవాలా? నేను ఒప్పుకోను.
కావాలంటే డ్రామా యొక్క 100 షోలు ఓడిపోతాను, ఇప్పుడు ఓడిపోరా. తీ పేక తీరా.
వీళ్ళేంట్రా మూకీ డ్రామా అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు?
మూకీ అంటే మనకి వినిపించకుండా వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటామేరా రైటీ.
Wrong show.
అయితే ఓకే.
దుశ్శాసన ద్రౌపదిని తోలుకురమ్ము, తీసుకురమ్ము.
మామాజీ, అలాగే మామా.
ఓహో
వెళ్ళాడాడు.
అమ్మా ఏంట్రా పిచ్చోడా, టీ కావాలా? ఇస్తా ఉండు. ఆయన తాగు. ఇటు పిచ్చోడు అనుకున్నాను, మన టీ స్టాండర్డ్ ఇడి కూడా తెలిసిపోయింది. ఆ టీ
దారుని రాజ సంపద పదంబున కోమలి
ఇది మోకీ డ్రామా, డైలాగులు లేవు, ఓన్లీ వ్యాక్సిన్.
అవును కదా.
అయ్యో
విగ్గుకు పిన్నులు పెట్టి ఆడొచ్చు కదా.
నువ్వు కంగారు పెట్టేసరికి మర్చిపోయాను గురు.
బొంగేం కాదు, తొందరగా పెట్టుకు తగలడు.
అలాగే.
నువ్వు వెళ్ళి ఆగరా.
రావే.
అయ్యో వద్దు గురు, చీరలాకు.
చీరలాగద్దంటే ఏంటి? చీరలాగేటందుకే 1000 రూపాయలు ఇచ్చింది. ఎరా బాబు చెప్పలేదా?
అవును లాగనే, లాగితే ఏమొద్ది?
చీరంటే కట్టుకున్నాను కానీ నువ్వు కంగారు పెట్టేసరికి లోపల రాయరేసుకోవడం మర్చిపోయా.
అదో వెరైటీ. అయితే మాత్రం ఏమవుద్ది, మా రాంబాబు కృష్ణ వేషంలో నీకు చీరలు ఇస్తాడు కదా. రామారావు నువ్వు లాగే.
ఏట్లాగేది? పైనుంచి చీర రావటం లేట్ అయితే వాడు విశ్వరూపం చూసేది ముందు నేనే. 1000 రూపాయలు పోతే పైన నేను లాగను.
నువ్వు లాగకపోతే సీను పండదురా.
పండకపోయినా సరే లాగను.
రాణి మేడ ధర్మరాజు చెప్పేస్తాను.
అలాగే అలాగే.
హే కృష్ణ, హే కృష్ణ, హే కృష్ణ.
<laughs>
వేసిన రామాదాలు మూసేయండి.
ప్రేక్షకులారా, మా ద్రౌపది గారి కడ్రా వేసుకోవడంలో చిన్న పొరపాటు జరిగింది. కూర్చోండి, వేసుకుని వచ్చేస్తాడు. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నన్ను ఆపే.
రే రే బోసు ఆగరా, రే ఆగరా బోసు. ఏంట్రా ఇంత చిన్న విషయానికి చచ్చిపోతానంటావు? నా మాటనరా బాబు.
ఎలా అనమంటావు బా, డ్రామా వేస్తే డబ్బులు వస్తాయనుకుంటే విరిగిన కుర్చీలకి చిరిగిన తెరలకి 10,000 ఎదురు కట్టాల్సి వచ్చింది. ఇంకెందుకు బతికి?
అది సర్లేరా, ఐడియా ఇలా రివర్స్ అవుతుందని కలగన్నావు మనం.
ఈ కళ సంగతి ఏమో కానీ దుబాయ్ వెళ్ళాలని నా కళ తీరేలేదు బా. ఏ ప్లాన్ వేసినా వర్కౌట్ అవుదు.
అసలు నువ్వు దుబాయ్ వెళ్ళటం అవసరమా?
అదేంటి బా, దుబాయ్లో డబ్బులు సంపాదించి దుబాయ్ బోస్ అనిపించుకోవాలని కదా నా జీవితాశయం.
Hello sir. నమస్కారం సార్.
నమస్తే.
ఈ నీళ్లలో ఎంత ఉంటుందండి?
దేనికి?
దూకితే చచ్చిపోతానో లేదో తెలుసుకుందామని.
ఓసారి దూకు చూడండి తెలుస్తుంది.
కరెక్టే సార్.
ఆగవయ్యా.
ఏంటండి?
ఎవరయ్యా నువ్వు? ఎందుకు చావాలనుకుంటున్నావు?
ఏం లేదు సార్, మా ఆవిడ కోరిన చిన్ని చిన్ని కోరికలు తీర్చలేక.
ఏంటయ్యి?
ఏం చెప్పమంటారండి, పుట్టినరోజున ఒక పట్టు చీర అడిగింది, కొనలేనన్నాను. పెళ్లి రోజున ఒక రవ్వల నెక్లెస్ అడిగింది, కొనలేనన్నాను. గర్భవతిగా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళటానికి ఒక మారుతి కారు అడిగింది, కొనలేనన్నాను. పిల్లాడు పుట్టిన తర్వాత ఉండటానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనమంది, కొనలేనన్నాను. దాంతో కోపం వచ్చి అన్నం తింట మానేసింది. మానేస్తే మానేసింది సార్, నన్ను తింట మొదలుపెట్టింది. చెప్పండి సార్, నా పొజిషన్లో మీరుంటే మీరేం చేస్తారండి?
మీ మిస్సెస్కి మేము ఏం చేసినా బాగుండదు కదండి.
ఏ
నువ్వు చేసినా బాగుండదు.
ఆ మాత్రం దానికి చావడం దేనికి? సన్యాసంలో చేరొచ్చుగా.